ఈరోజు పల్నాడు జిల్లా యావత్తు అట్లానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాంతియుతంగా రైతుల పక్షాన నిలబడి రైతుల కోసం, రైతులు ఈరోజు పడుతున్న ఇబ్బందులు, ముఖ్యంగా యూరియా కోసం కానీ, అలానే పంటల బీమా కానీ, పెట్టుబడి సహాయం కానీ, అట్లానే క్రాప్ ఇన్సూరెన్స్ కానీ, అట్లానే ఇన్పుట్ సబ్సిడీ కానీ, వీటన్నిటి మీద కూడా పెద్ద ఎత్తున ఇవాళ రైతుల కోసం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాంతియుత ర్యాలీలు నిర్వహించి సంబంధిత ఆర్డీఓ ఆఫీసుల దగ్గర వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం పెడితే దీన్ని అడ్డుకోవడం చాలా దుర్మార్గం. ఒకటే చెప్తున్నా, పర్మిషన్ లేదన్న 4 రోజుల క్రితమే మేము పర్మిషన్ లెటర్లు పెట్టాం. నిన్న సిఐలు, మొన్న సిఐలు అందరూ కూడా మాట్లాడారు, శాంతియుతంగా మీరు చేసుకోండి అని చెప్పడం జరిగింది. వాళ్ళ లెటర్లన్నీ కూడా పోలీస్ స్టేషన్లో ఉన్నాయి, మా పర్మిషన్ లెటర్లన్నీ వాళ్ళు శాంతియుతంగా చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. నిన్న రాత్రి 11ంటికి సడన్గా వచ్చి నోటీస్ ఇచ్చే కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమం జరగడానికి వీల్లేదని పైనుంచి లోకేష్, చంద్రబాబు నాయుడు ఇద్దరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ వస్తుందనే దురుద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా అడ్డుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవాలని వీళ్ళందరూ కూడా ధర్నాలు చేశారు. ఇవాళ చెప్తా ఉన్నారు యూరియా కష్టాలు లేవని ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూడండి ఎన్ని నియోజకవర్గాల్లో ఎంతమంది ఈరోజు క్యూ లైన్లో నిల్చున్నారు రైతులు, ఎరువుల కోసం ఎన్ని కష్టాలు, వీళ్ళందరూ కూడా క్యూ లైన్లో నిల్చున్నారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది రైతులు రోడ్డు ఎక్కితే రోడ్డు ఎక్కలేదని చెప్తా ఉన్నారు రైతులు. ఇవాళ ఎంత దుర్మార్గమైన పని ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తుంది. కనీసం రైతులకు యూరియా ఇవ్వలేరు. ఎటువంటి పరిపాలన మీరు సుపరిపాలన అని చెప్తా ఉన్నారు. ఎంత దారుణమైన అంశం అంటే ప్రతి వర్గాల వారిని మోసం చేసే కార్యక్రమం. ఈరోజు రైతుల్ని పక్కాగా మోసం చేసే అన్నదాత సుఖీభవ మీరేం చెప్పారు? కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా మేము 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో కలిపి 7,000 ఇచ్చారు ఇప్పటి వరకు. గత సంవత్సరం ఇవ్వలేదు, ఈ సంవత్సరం 7,000 ఇచ్చారు. 7,000లో ఆ 7,000 దేనికి పనికి వస్తాయండి? ఒక ఎకరంలో 10 మందు కట్టలు వేయటానికి 7,000 రూపాయలు సరిపోవు. ఒక ఎకరం వరి నాటు వేసుకోవడానికి 7,000 సరిపోవు. ఏ విధంగా రైతు ఇవాళ తను వ్యవసాయం పెట్టుబడి పెట్టాలి? దీని మీద ఆలోచించేయండి చంద్రబాబు నాయుడు. ఆయనకు కావాల్సింది హైడ్రోజన్ వ్యాలీలు, క్వాంటమ్ వ్యాలీలు తప్ప భూమి మీద మరి నడిచే మనిషి కాదు. భూమి మీద ఏం జరుగుతూ ఉంది, రైతు ఎన్ని కష్టాలు పడుతున్నాడు, రైతుకి ఏ విధంగా సహాయం చేయాలనే దాని మీద మాట్లాడు చంద్రబాబు నాయుడు. ఆయన కేవలం హైడ్రోజన్ వ్యాలీలు, క్వాంటమ్ వ్యాలీలు, కంప్యూటర్లు ఇవి తప్పితే వ్యవసాయం దండగా అన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. అది ఈరోజు మాటల్లో నిరూపిస్తున్నాడు. మొన్న కూడా దర్శి నియోజకవర్గంలో చెప్పాడు, వ్యవసాయం దండగా, వ్యవసాయం దండగ చేస్తాను. నిజంగా ఆయన మనసులో ఉన్న మాట బయట పెట్టాడు. ఈరోజు కూడా అదే చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు రైతుల్ని దగా చేసే కార్యక్రమం చేస్తున్నాడు. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు రైతులను మోసం చేసిన వాడు ఏ రాజకీయ నాయకుడు కూడా, ఎటువంటి ప్రభుత్వం కూడా మనుగడ సాధించలేదు. ఎందుకంటే రైతు చాలా ముఖ్యం సమాజానికి. సో రైతును మోసం చేసినవాడు లేకపోతే రైతుని అన్యాయం చేసినవాడు ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాధించలేదు. ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నాం, రైతుకు మేలు చేసే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసి ముందుకు వెళ్తామని తెలియజేస్తుంది.